పంచతంత్ర కథలు. పంచతంత్ర కథలకి స్వాగతం. నీచులతో స్నేహం అనే కథను గురించి తెలుసుకుందాం. భాగీరథి నది ఒడ్డున ఒక పెద్ద జువ్వి చెట్టు ఉంది. దాని తొర్రలో జరద్గవము అను ముసలి గద్ద నివసిస్తుండేది. పాపం, ఆ గద్దకు కళ్ళు కనిపించవు. అందువలన అది ఆహారం సంపాదించడం కష్టమయ్యేది. ఆ చెట్టుపై అనేక పక్షులు గూళ్ళు కట్టుకొని ఉంటున్నాయి. ఆ పక్షులు తాము తెచ్చిన ఆహారంలో కొంత భాగాన్ని గద్దకు పెడుతుండేవి. ఆ ఆహారంతో గద్ద జీవిస్తూ ఉన్నది. ఒకరోజు దీర్ఘకర్ణము అను పిల్లి చెట్టుపై ఉన్న పక్షి పిల్లలను తినాలని చెట్టు వద్దకు నిశ్శబ్దంగా వచ్చి చేరింది. దానిని చూసిన పక్షి పిల్లలు భయంతో అరిచాయి. వాటి అరుపులు విని గద్ద ఎవరో వచ్చారని గ్రహించింది. ఎవరక్కడా అని గట్టిగా అరిచింది. గద్దను చూసి పిల్లి భయపడింది. దానికి తప్పించుకునే అవకాశం లేదు. అందువలన అది వినయంగా గద్దతో, అయ్యా, నా పేరు దీర్ఘకర్ణుడు, నేనొక పిల్లిని, మీ దర్శనము కొరకు వచ్చాను అని అన్నది. గద్ద కోపంగా, ఓ మార్జాలమా, వెంటనే ఇచట నుండి పారిపో, లేదంటే చచ్చిపోతావు అన్నది. పిల్లి గద్దతో, అయ్యా, మీరు పెద్దలు, మీరు గొప్ప ధర్మాత్ములని తెలిసి వచ్చాను. పిల్లి జాతిలో పుట్టిన నేను నిత్యం గంగలో స్నానం చేస్తూ కేవలం శాకాహారం తింటూ జీవిస్తున్నాను. మాంసాహారం మానివేసి చాంద్రాయణ వ్రతంను ఆచరిస్తున్నాను. మీరు మంచివారని, మీ వద్ద ధర్మశాస్త్ర విశేషాలు తెలుసుకోవాలని వచ్చాను. వచ్చిన అతిథిని శత్రువైనను గౌరవించాలని ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. కానీ మీరు నన్ను తరిమేస్తున్నారు అన్నది. గద్ద పిల్లి మాటలకు మెత్తబడింది. చెట్టుపైన పక్షి పిల్లలు ఉన్నాయి. పిల్లులకు మాంసమంటే ఇష్టం కదా, అందుకని నిన్ను వెళ్ళమన్నాను అంది గద్ద.
పిల్లి తన రెండు చెవులు మూసుకొని, కృష్ణ కృష్ణ, పూర్వజన్మలో ఎంతో పాపం చేసి ఈ జన్మలో పిల్లిగా పుట్టాను. అందువలననే ఇంత కఠినమైన మాటలు వినవలసి వచ్చింది. అయ్యా, మీ మీద ఒట్టు, నేను మాంసమును ముట్టను. అహింసయే పరమధర్మం అను సూత్రమును నమ్మిన దానిని అన్నది పిల్లి. గద్ద పిల్లిని అనునయిస్తూ, కోపగించకు, కొత్తగా వచ్చిన వారి గుణశీలములు తెలియవు కదా, అందువలన ఆ విధంగా పరుషంగా మాట్లాడాను. ఇక నుంచి నీవు నా వద్దకు రావచ్చు, పోవచ్చు, నీకు అడ్డులేదు మిత్రమా అన్నది. పిల్లి ఎంతో సంతోషించింది. పిల్లి గద్దతో స్నేహం చేయసాగింది. కొద్ది రోజులు గడిచాయి. పిల్లి గద్దను పూర్తిగా నమ్మేసింది. గద్దతో పాటు తొర్రలో ఉండసాగింది. అర్ధరాత్రి సమయంలో చప్పుడు చేయకుండా చెట్టెక్కి పక్షి పిల్లల గొంతును కొరికి వాటిని చంపేది ఆ పిల్లి. పక్షిని తొర్రలోకి తెచ్చుకొని దానిని తిన్నది. ఈ విధంగా కొద్ది రోజులు జరిగాయి. పక్షులు తమ పిల్లలు కనిపించక తల్లడిల్లాయి. వాటి కోసం వెదకసాగాయి. ఆ సంగతి తెలిసి పిల్లి పారిపోయింది. పక్షులు తమ పిల్లల కోసం వెతుకుతూ వెతుకుతూ తొర్ర వద్దకు వచ్చాయి. తొర్రలో పక్షుల ఎముకలను చూసి గద్దయే తమ పిల్లలను చంపి తింటున్నదని అవి అనుకున్నాయి. అవి కోపంతో గద్దను తమ గోళ్లతో రక్కి రక్కి దానిని చంపాయి. నీచులతో స్నేహం చేస్తే చివరకు తమ ప్రాణాలకే ముప్పు వస్తుందని అనుకుంటూ గద్ద చనిపోయింది.